నమస్తే, welcome to reflection news. నా పేరు శర్మ. జగన్ అక్రమాస్తుల కేసులో వాన్పిక్కు సుప్రీంలో చుక్కెదురు. ఏం చుక్కెదురు? వైసీపీ పాలనలో చేసినటువంటి ఘనకార్యాలు, అక్రమాస్తులు కూడగట్టుకునడం అనేది అందరికీ తెలుసు. అంటే ఎట్లా సంపాదిస్తారు వీళ్ళు? అధికారం చేతిలో ఉన్నప్పుడు దానికి అద్దుపొద్దు ఏముండదు, ఎక్కడ ఏం కనిపించినా కబ్జాలు. అవి వాళ్ళకి అధికారం పోయిన తర్వాత శాపాలుగా మారుతాయి. ఇది ప్రభుత్వం, ప్రతిపక్షం, ఈ రెండు ఉన్నాయి కదా. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆర్జన, తర్వాత అవి మళ్ళా అధికారం కోల్పోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు వాటిపై కేసులు, సుప్రీంకోర్టు ఇట్లా వెళ్ళడం ఇది సహజం. జగన్ మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అక్రమాస్తుల వ్యవహారంలో వాన్పిక్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. సిబిఐ కేసులను కొట్టివేయడానికి సర్వోన్నత న్యాయస్థానం నిరాకరించింది. వాన్పిక్ అంటే మామూలుగా భూములు, అదేవిధంగా షిప్ యార్డుకు సంబంధించినటువంటి విధానం, నిజాంపట్నం ఓడరేవుకు సంబంధించిన ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ల్యాండ్లు వీళ్ళు అక్రమంగా కబ్జా చేసుకున్నారు. అక్రమంగా అంటే ఏంటంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి భూములను బెదిరించో లేకుంటే మేము పరిశ్రమలు ఏర్పాటు చేస్తామనో అదో రకంగా తక్కువకు వాటిని కొనడం, వాటిపై వాళ్ళు గుత్తాధిపత్యం చెలాయించడం, దానివల్ల అమ్మినటువంటి వారికి నష్టం కావడం, వాళ్ళు కేసులు వేయడం, ఇవన్నీ అక్రమాస్తుల కిందికే వస్తూ ఉంటాయి. ఒక్కసారి మనం పూర్తి డీటెయిల్స్ పోతే, వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల వ్యవహారంలో వాన్పిక్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. సిబిఐ కేసులను కొట్టివేయడానికి సర్వోన్నత న్యాయస్థానం నిరాకరించింది. హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పింది. వాన్పిక్ ప్రాజెక్టులపై వచ్చిన ఆరోపణలకు సంబంధించిన రికార్డులను పరిశీలించిన తర్వాత కేసును ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని, సిబిఐ మోపిన అభియోగాలపై విచారణను కింది కోర్టులో ఎదుర్కొని తేల్చుకోవాలని తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను వాన్పిక్ గతేడాది అక్టోబర్ 28న సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఆ పిటిషన్ను మంగళవారం జస్టిస్ ఎంఎం సుందరేష్ నేతృత్వంలో జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్తో కూడినటువంటి ధర్మాసనం విచారించింది. ఏంటంటే విచారణ అటువంటి సమయంలో సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య హైకోర్టులు ఇచ్చినటువంటి తీర్పు, లేకుంటే హైకోర్టులో జరుగుతున్నటువంటి వాదనలను కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఇంట గెలిచి రచ్చ గెలిచి అనే సామెత ఉంది, మీకు తెలుసు. రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి హైకోర్టులో కేసు నడుస్తూ ఉండగా ఏదో ఊహాజనితంగా బహుశా ఇది కొట్టేయకపోవచ్చు, లేకుంటే దీని విచారణ ఇంకా ఉధృతం చేసే అవకాశాలు ఉన్నాయని సమయంలో వీళ్ళు ఏం చేస్తారంటే సుప్రీంకోర్టుకు పోతారు. అక్కడ అన్నీ ఆలోచించి ధర్మాసనంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, చాలా మోస్ట్ సీనియర్ వాళ్ళు ఆలోచించి ఏం చేస్తారంటే ఆధారాలు ఉన్నాయి, ఇక్కడ జరిగింది కుంభకోణాలు జరిగాయి అని వాళ్ళు గుర్తించారు కాబట్టి హైకోర్టుకే వెళ్ళండి, అక్కడనే తేల్చుకోండి అని చక్కగా చెప్పింది. అంటే నమ్మింది, వీళ్ళంతా సతవిత్తులు కాదు, వీళ్ళు ఏమి అక్కడ అన్యాయం చేయలేదు అని కాదు, న్యాయంగా ప్రజలు అక్కడ నష్టపోయారు, ప్రభుత్వానికి కొన్ని కోట్ల రూపాయల గండి పడింది, నమ్మే మళ్ళీ హైకోర్టుకు పంపించింది. అంటే మరి హైకోర్టు తర్వాత ఏం తీర్పిస్తుంది ఏందనేది మనం భవిష్యత్తులో తెలుసుకోవాలి. మనం మొదలు చెప్పుకున్నాం, అధికారంలోకి ఉంటే కబ్జాలు, ప్రతిపక్షంలోకి రాగానే వాటి మీద ఎంక్వైరీ, ఇది సహజం. మీరేమంటారు మరి? జగన్ నిజంగా అక్రమంగా అక్రమాస్తులు జగన్కు లేవా? ఉన్నాయనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదు అన్నీ న్యాయంగానే సంపాదించుకున్నా కూడా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.